మన హోమ్ థియేటర్కి పర్ఫెక్ట్ సబ్వూఫర్ సెలెక్ట్ చేసుకోవడం అదో పెద్ద టాస్క్ కదా. అందుకే ఈరోజు మనం రెండు పాపులర్ ట్వెల్వ్ ఇంచుల సబ్వూఫర్లని కంపేర్ చేద్దాం. అవే Rockford Fosgate ఇంకా ఇన్ఫినిటీ ఆల్ఫా. మన ఇంటికి ఏది బెస్ట్ ఆప్షనో క్లియర్గా తెలుసుకుందాం. మనందరికీ ఈ అనుభవం ఉండే ఉంటుంది. మంచి యాక్షన్ సినిమా ప్లే చేసి ఆ డీప్ బాస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. కాని మన స్పీకర్ల నుంచి జస్ట్ టప్ టప్ అని సౌండ్ వస్తే ఆ ఫీల్ మొత్తం పోతుంది కదా. సరిగ్గా ఇక్కడే ఒక మంచి సబ్వూఫర్ అవసరమేంటో మనకు తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు అసలు పాయింట్కి వచ్చేద్దాం. ఈ రెండు సబ్వూఫర్లు నిజానికి కార్ ఆడియోలో చాలా ఫేమస్. మరి వాటిని తీసుకొచ్చి మన ఇంట్లో వాడితే పరిస్థితి ఏంటి? ఏది మన హోమ్ థియేటర్కు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది? ఇప్పుడు చూసేద్దాం. సరే, ఈరోజు మనం ముందున్న పోటీదారులు వీళ్లే. ఒకవైపు Rockford Fosgate R one S four one two, మరోవైపు ఇన్ఫినిటీ ఆల్ఫా సిక్స్టీన్ హండ్రెడ్. రెండు పన్నెండంగుళాల సబ్వూఫర్లే, రెండు వాటి కేటగిరీలో చాలా పేరున్నవే. ఫస్ట్ Rockford Fosgate గురించి మాట్లాడుకుందాం. దీన్ని నేను the control choice అంటాను. ఎందుకంటారా? ఇది పవర్ఫుల్ బాస్ కంటే కూడా సౌండ్ క్లారిటీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది. అదెలాగో చూద్దాం పదండి. ఓకే, దీని స్పెసిఫికేషన్స్ చూస్తే two hundred watts R M S power, అంటే ఇది ఒక స్థిరమైన కంట్రోల్డ్ పవర్నిస్తుందన్నమాట. ఫోర్ ఓమ్స్ ఇంపిడెన్స్, ఇది చాలా స్టాండర్డ్. ఇకపోతే కార్బన్ మైకా కోన్, ఇదే దీనికి ఆ టైట్ బాస్నిచ్చేది. ఇక ధర చూసుకుంటే సుమారుగా ఓ ఐదు వేల రూపాయల బడ్జెట్లో వచ్చేస్తుంది. సరే, ఆ నంబర్స్ అన్నీ పక్కన పెడితే అసలు వినడానికి ఎలా ఉంటుంది? రాక్ఫోర్డ్ సౌండ్ చాలా క్లీన్గా ఉంటుంది. అంటే బాస్ ఊరికే గట్టిగా బూమ్ అవ్వకుండా చాలా టైట్గా పంచింగ్గా వస్తుంది. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే వాల్యూమ్ ఎంత పెంచినా డిస్టార్షన్ చాలా అంటే చాలా తక్కువ. మరి ఇది ఎవరికి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది? ముఖ్యంగా సినిమాలు ఎక్కువగా చూసేవాళ్లకి లేదా ఎక్కువసేపు మ్యూజిక్ వినేవాళ్లకి ఇది చాలా బాగుంటుంది. మీ రూమ్ సైజ్ ఒకవేళ చిన్నది లేదా మీడియంగా ఉంటే ఇదొక అద్భుతమైన ఆప్షన్ అనే చెప్పాలి. రైట్, ఇప్పుడు మన రెండో కంటెండర్ వైపు వద్దాం, Infinity Alpha. Rockford control, clarity అయితే ఇది మాత్రం ప్యూర్ పవర్. అందుకే దీన్ని the powerful choice అనొచ్చు. ఇది మనకు పూర్తిగా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ఇన్ఫినిటీ స్పెసిఫికేషన్స్ ఒక్కసారి చూడండి. మూడు వందల వాట్స్ ఆర్ఎంఎస్, అంటే రాక్ఫోర్డ్ కన్నా ఏకంగా వంద వాట్స్ ఎక్కువ. అసలు పవర్ డిఫరెన్స్ ఇక్కడే తెలిసిపోతుంది. అంతేకాదు, దీనిలో డబుల్ మ్యాగ్నెట్ ఉంటుంది. దానివల్ల ఇది ఇంకా ఎక్కువ పవర్ హ్యాండిల్ చేయగలదు. ధర కూడా కొంచెం ఎక్కువే, సుమారుగా ఆరు వేల రూపాయల వరకు ఉంటుంది. మరి ఈ ఎక్స్ట్రా పవర్, డబుల్ మ్యాగ్నెట్ ఏం చేస్తాయి? సింపుల్గా చెప్పాలంటే ఇన్ఫినిటీ సౌండ్ని మనం వినడమే కాదు, ఫీల్ అవుతాం. దీని బాస్ చాలా లౌడ్గా ఉంటుంది, పంచ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ వైబ్రేషన్స్తో రూమ్ మొత్తం దద్దరిల్లిపోతుంది.
ఓకే, ఇప్పుడు రెండింటినీ పక్కపక్కన పెట్టి చూద్దాం. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం మాట్లాడుతుంది కారు గురించి కాదు, మన ఇంట్లో, మన లివింగ్ రూమ్ గురించి. సో ఈ ఇంటి వాతావరణంలో ఏది నిజంగా బెటర్గా పర్ఫామ్ చేస్తుంది? ఇంట్లో ముఖ్యంగా రాత్రిపూట సినిమాలు చూసేటప్పుడు బాస్ మీద కంట్రోల్ చాలా ఇంపార్టెంట్, కరెక్ట్? ఈ విషయంలో రాక్ఫోర్డ్ క్లియర్ విన్నర్. తక్కువ వాల్యూంలో కూడా బాస్ డీటెయిల్స్ అస్సలు మిస్ అవ్వవు. అదే ఇన్ఫినిటీకి పవర్ ఎక్కువ కాబట్టి తక్కువ వాల్యూంలో పెడితే దాని అసలు క్యారెక్టర్ బయటికి రాదు. అందుకే ఎక్కువసేపు వినడానికి రాక్ఫోర్డ్ సౌండ్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇప్పుడు చాలా అంటే చాలా ముఖ్యమైన విషయానికొద్దాం, యాంప్లిఫైయర్ మ్యాచింగ్. ఇది ఎలాగంటే ఒక స్పోర్ట్స్ కార్కి సరైన ఇంజిన్ లేనట్టు. మనం ఎంత మంచి సబ్వూఫర్ కొన్నా దానికి సరిపోయే పవర్ ఇవ్వలేకపోతే ఆ పర్ఫార్మెన్స్ మొత్తం వేస్ట్ అయిపోతుంది. రాక్ఫోర్డ్కు సుమారుగా నూట యాభై నుండి రెండు వందల యాభై వాట్స్ ఆర్ఎంఎస్ యాంప్లిఫైయర్ ఉంటే సరిపోతుంది. ఇది చాలా హోమ్ థియేటర్ యాంప్స్కు ఈజీగా మ్యాచ్ అయిపోతుంది. కానీ ఇన్ఫినిటీకి మాత్రం కనీసం మూడు వందల వాట్స్ కావాలి. దీనికి తక్కువ పవర్ ఇస్తే ఏమవుతుందంటే సౌండ్ డిస్టార్ట్ అవుతుంది. ఒకవేళ సరిగ్గా మ్యాచ్ చేయకపోతే సబ్ వూఫర్ డ్యామేజ్ అయ్యే రిస్క్ కూడా ఉంది. సో యాంప్ మ్యాచింగ్ విషయంలో రాక్ఫోర్డ్ చాలా సేఫ్ ఆప్షన్. సరే, ఇన్ని విషయాలు చూశాం కదా, ఇప్పుడు ఫైనల్గా మన సెటప్కి ఏది కరెక్టో డిసైడ్ అయ్యే టైం వచ్చింది. మన అవసరాలకు ఏది బెస్ట్ ఫిట్ అవుతుందో ఒకసారి చూసేద్దాం. మీకు బ్యాలెన్స్డే క్లీన్ బాస్ కావాలనుకుంటే, లేదా ఎక్కువసేపు సినిమాలు, మ్యూజిక్ వినే అలవాటుంటే అస్సలు ఆలోచించకుండా రాక్ఫోర్డ్ ఫోస్గేట్ తీసుకోండి. ఇది చెవులకు ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా చాలా ప్లెజెంట్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. లేదు, నాకు సౌండ్ దద్దరిల్లిపోవాలి, రూమ్ని షేక్ చేసే లౌడ్ పంచి బాస్ కావాలి అని అనుకుంటే, దానికి తగ్గట్టు పవర్ఫుల్ యాంప్ కూడా మీ దగ్గర ఉంటే అప్పుడు ఇన్ఫినిటీ మీకు బాగా నచ్చుతుంది. కానీ ఒక్క విషయం, దీని నుండి బెస్ట్ అవుట్పుట్ రావాలంటే సిస్టమ్ని ఎలా ట్యూన్ చేయాలో కొంచెం టెక్నికల్ నాలెడ్జ్ ఉండాలి. సో ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే, చాలామంది సాధారణ ఇంటి వినియోగదారులకు, అంటే మనలాంటి వాళ్లకి రాక్ఫోర్డ్ ఫోస్గేట్ ఒక safe and smart choice. Infinity powerful అనే దాంట్లో డౌట్ లేదు, కానీ దాన్ని హ్యాండిల్ చేయగల ఎక్విప్మెంట్, నాలెడ్జ్ ఉన్న వాళ్లకే అది కరెక్ట్గా సెట్ అవుతుంది. చివరగా ఈ ఒక్క మాట గుర్తుంచుకోండి, బాస్ అంటే అది ఎంత గట్టిగా వస్తుంది అనేది కాదు, బాస్ అంటే అది ఎంత క్లీన్గా, క్లియర్గా వినిపిస్తుంది అనేది ముఖ్యం. ఆడియోలో ఎప్పుడైనా సరే లౌడ్నెస్ కన్నా క్లారిటీకే ఎక్కువ విలువ. మరి ఈ అనాలిసిస్ అంతా విన్నాక మీ చాయిస్ ఏంటి? మీరు క్లీన్ బాస్ టీమా లేక లౌడ్ బాస్ టీమా? మీ ఆడియో ప్రిఫరెన్స్ని బట్టే మీ పర్ఫెక్ట్ సబ్వూఫర్ ఎంపికుంటుంది. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి.